అభివృద్ధి సంక్షేమ పాలన మన బీసీలలో అందించిన ఘనత మన శ్రీ మన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. బీసీల పార్టీ, బీసీల పార్టీ, బీసీల పార్టీ అని ఈ తెలుగుదేశం పార్టీ ఏదో భుజాల తడుముకుంటుంది, కానీ మన బీసీలకు చేసింది ఏమీ లేదు, ఒక శూన్యం తప్ప. అలాగే బీసీ మైనార్టీ సోదరులకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి కల్పించిన ఘనత మన దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అలాగే ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగిస్తూ వచ్చిన ఘనత మన ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వల్ల ఎంతో మంది గ్రూప్ వన్ పోస్టులు, గ్రూప్ టూ పోస్టులు, ఎంతో మంది ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు. కాబట్టి దయచేసి బీసీ సోదరులారా, మా వడ్డెర సోదరులను కూడా గుర్తించి రాజ్యాధికారం కల్పించిన మన ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు ఎమ్మెల్సీలో, నాలుగు మున్సిపల్ చైర్మన్లు, అలాగే ఎన్నో కార్పొరేషన్ డైరెక్టర్లు, ఎన్నో పదవులకు ఇచ్చిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే వాల్మీకి సోదరులు కూడా ఈ రోజు బోయా శాంతమ్మక్క గారికి ఈ రోజు ఎంపీ టికెట్ ఇచ్చారు, ఎన్నో ఎమ్మెల్సీ టికెట్లు ఇచ్చారు. అలాగే మన మన పెద్ద ఆయన కాట్రపేట కూర్చున్నప్పుడు మన పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు కూడా ఒక మాట ఇచ్చారు, ఈసారి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు కానీ సీఎం అయితే పట్రా కులస్తుకి ప్రత్యేకంగా పట్ర పట్రా కార్పొరేషన్ చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఇతర బీసీ కులాల్లో నాయి బ్రాహ్మణులు, చేనేత కార్మికులు మొత్తం గుర్తించిన ఘనత మన ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి సోదరులారా, బీసీ సోదరులారా, ఐకమత్యమే మహాబలం, కలుసుంటే కలదు సుఖం. మనమందరము మన బీసీ సోదరులందరూ ఏకతాటిగా నిలబడి ఒక చోట నిలబడి మన మన బలము ఏంటో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం తోడుగా నిలబడ్డాం. మన వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ తిరిగి మన సీఎంగా చేసుకుందాం. బీసీ సోదరులారా, ఒక ఒక ఓటు ఎంపీ ఓటు శాంతమ్మక్క గారికి, ఒక ఓటు మక్బూల్ గారికి, ఒక లక్ష ఓట్లతో శాంతమ్మ గారిని గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా సభ కోరుకుంటున్నాను. అలాగే మక్బూల్ గారికి కూడా ముప్పై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించాలని సభాముఖాన్ని కోరుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.
మన కదిరి మన కదిరి ఆడబిడ్డగా మనము ఖచ్చితంగా ఈమెను ఆస్వాదించి, అదేవిధంగా మన మక్బూల్ బాయ్ గారిని మన కదిరి నుండి మన బీసీ సోదరులు మన బీసీ సోదరులు అందరూ కూడా ఏకతాటిగా నిలబడి నిజంగానే అత్యధిక మెజారిటీతో మన మక్బూల్ గారిని హ్యాట్రిక్ రూపంలో వైఎస్ఆర్ ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డి గారు మన.
మీద పెట్టినటువంటి బాధ్యతను మనం దిద్దుకోవాలంటే ఖచ్చితంగా శాంతమ్మక్క గారికి పార్లమెంటుకు, అదేవిధంగా మక్బూల్ భాయిని అసెంబ్లీకి పంపించి మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మన జగన్మోహన్ రెడ్డి గారు మనం పెట్టిన బాధ్యతను తీర్చుకోవాలని చెప్పి మీ అందరి తరఫున తెలుపుకుంటూ, నిజంగా ఈరోజు
అభివృద్ధి సంక్షేమ పాలన మన బీసీలలో అందించిన ఘనత మన శ్రీ మన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. బీసీల పార్టీ, బీసీల పార్టీ, బీసీల పార్టీ అని ఈ తెలుగుదేశం పార్టీ ఏదో భుజాలు తడుపుకుంటుంది, కానీ మన బీసీలకు చేసింది ఏమీ లేదు, ఒక శూన్యం తప్ప. అలాగే బీసీ మైనార్టీ సోదరులకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి కల్పించిన ఘనత మన దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అలాగే ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగిస్తూ వచ్చిన ఘనత మన ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వల్ల ఎంతో మంది గ్రూప్ వన్ పోస్టులు, గ్రూప్ టూ పోస్టులు, ఎంతో మంది ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు. కాబట్టి దయచేసి బీసీ సోదరులారా, మా వడ్డెర సోదరులను కూడా గుర్తించి రాజ్యాధికారం కల్పించిన మన ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నుండి ఎమ్మెల్సీలో నాలుగు మున్సిపల్ చైర్మన్లు, అలాగే ఎన్నో కార్పొరేషన్ డైరెక్టర్లు, ఎన్నో పదవులు ఇచ్చిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే వాల్మీకి సోదరులు కూడా ఈ రోజు బోయా శాంతమ్మక్క గారికి ఈ రోజు ఎంపీ టికెట్ ఇచ్చారు, ఏదో ఎమ్మెల్సీ టికెట్లు ఇచ్చారు. అలాగే మన మన పెద్ద ఆయన నారాయణపేట కూర్చున్నప్పుడు మన పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు కూడా ఒక మాట ఇచ్చారు, ఈసారి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు గారు సీఎం అయితే పట్ర కులస్తుకి ప్రత్యేకంగా పట్ర పట్ర కార్పొరేషన్ చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఇతర బీసీ కులాల్లో నాయి బ్రాహ్మణులు, చేనేత కార్మికులు మొత్తం గుర్తించిన ఘనత మన ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి సోదరులారా, బీసీ సోదరులారా, ఐకమత్యమే మహాబలం, కలుసుంటే కలదు సుఖం. మనమందరము మన బీసీ సోదరులందరూ ఏకతాటిగా నిలబడి ఒక చోట నిలబడి మన మన బలము ఏంటో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం తోడుగా నిలబడ్డాం. మన వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ తిరిగి మన సీఎంగా చేసుకుందాం. బీసీ సోదరులారా, ఒక ఒక ఓటు ఎంపీ ఓటు శాంతమ్మక్క గారికి, ఒక ఓటు మక్బూల్ గారికి, ఒక లక్ష ఓట్లతో శాంతమ్మక్క గారిని గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే మక్బూల్ గారికి కూడా ముప్పై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించాలని సభాముఖాన్ని కోరుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.
ముస్లిం సోదరులు కూడా బీసీ. రాజశేఖర రెడ్డి బీసీలో కలిపినప్పుడు నేను రాతపూర్వకంగా తీసుకున్నాను. నా దగ్గర ముస్లింలను కలిపి వేరే సంఘాలు వ్యతిరేకిస్తే నేను వీళ్ళని కలపాలి, ముస్లింలలో చాలా పేదరికం ఉంది, చదువుకోవడం లేదు, వీళ్ళందరినీ బీసీలో కలపాలని చెప్పి ఫస్ట్ పట్టింది కలిపింది తేడా.
అట్లాంటి బీసీ మైనార్టీ సోదరుడు మన్సూర్ గారికి, ఈ పెద్దలు ఇన్ఛార్జి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ భక్తుల భక్తుల కుటుంబం అంటే బీసీ కుటుంబం, బీసీల కోసమే పోరాడతారు. ఇక్కడ కొట్లాడతారు, ఢిల్లీకి వచ్చి కూడా కొట్లాడుతున్నారు. ఆల్ ఇండియా లెవెల్లో బీసీలకు ఒడ్డెర్లకు రాజకీయ పదవులు కావాలని భక్తుల డాక్టర్ భక్తుల సోదరుడు పార్లమెంట్ గెలిచి ప్రధానమంత్రి కూడా కలిశారు. వేణుగోపాల్ డిఎస్పీ వేణుగోపాల్ కృష్ణ గారికి, బీసీ నాయకుడు దశరథ నాయుడు, జగదీష్ రెడ్డి గారికి, రాఘవయ్య గారికి, గోపాలకృష్ణ గారికి, అనేక మంది బీసీ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు. వారందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఇక్కడికి కార్యక్రమానికి వచ్చిన బీసీ నా మైనార్టీ సోదరులకు పేరు పేరున మనకు యాభై ఏళ్ళ ఆస్తులు సంపాదించుకోవాలి అని నేను పోరాటం చేస్తున్నాను. గతంలో మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రులు కానీ, పక్క రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు కానీ ఇక్కడ పెట్టారు. మన పిల్లలు ఈరోజు టై చేసుకొని ఇంగ్లీష్ మీడియం చదువు చదివిస్తున్నారు. ఇంగ్లీష్ మీడియం గతంలో ఎవరు చదువుతున్నారు? పెద్ద పెద్ద కులస్తులు చదువుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మనం అందరం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం అనుకున్నాం. సీఎంఏ కాదు, పెద్ద సంఘ సంస్కర్త. అందరూ ఆయన రాజకీయ నాయకుడు కాదు. రాజకీయ నాయకులు ఏం ఆలోచిస్తారు తెలుసా? ఏ పని చేస్తే ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకోవాలనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు. ఈ పేద కులాలను ఎట్లా డెవలప్ చేయాలనేది ఆయన ఎప్పటికీ చింత. ఏడికి అప్పు రావాలి, కేంద్రం నుంచి ఎట్లా రావాలి, అప్పులే బ్యాంకుల నుంచి ఎట్లా రావాలి, ఈ కులాలను ఎట్లా డెవలప్ చేయాలి, ఈ కులాలు చదువుకోవాలి, ఈ కులాలు ఉద్యోగం చేయాలి, నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని నోటి నిండా ఎదనుండా గుండు గుండు మాట్లాడుతున్న ఒకే ఒక నాయకుడు ఈ దేశంలో ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు. నేను బీసీ నాయకునిగా మొత్తం దేశమంతా తిరిగి చూస్తున్నా. బీసీలు తమిళనాడులో ముఖ్యమంత్రి ఉన్నారు. ఇక్కడ ఉన్న అమ్మఒడి లేదు, ఇక్కడ ఉన్న ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఒక్కొక్క కాలేజ్ విద్యార్థికి ఇరవై లక్షల ఫీజు అది లేదు, ఇంగ్లీష్ మీడియం కూడా లేదు. మళ్ళీ చదువుకుంటుంటే ఒక్కొక్కరికి అమ్మఒడి కింద పదిహేను వేలు ఇస్తున్నారు. అక్కడ ఫీజులు వసూలు చేస్తున్నారు. ఎక్కడ తమిళనాడులో, కర్ణాటకలో సిద్ధరామయ్య మన కూడా కూడా బీసీ చీఫ్ మినిస్టర్, మధ్యప్రదేశ్ మన కూడా కూడా బీసీ ముఖ్యమంత్రి, ఉత్తరప్రదేశ్ బీహార్ మన కులస్తులు ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ అక్కడ బీసీ చదువుకోవడం లేదు. బీసీలు ఏం చేస్తున్నారు తెలుసా? పొలాల పనులకు పోతున్నారు, లేబర్ బాగా చైల్డ్ లేబర్ ఉన్నారు, హోటళ్ళల్లో పనిచేస్తున్నారు, అదేవిధంగా లాడ్జీలలో స్వీపర్లు ఉన్నారు, పెట్రోల్ బంకులలో పెట్రోల్ పోసే పిల్లలుగా మారుతున్నారు. ఏ పని
కదిరి పట్టణంలో నిజంగా
మన బీసీ సోదరులందరినీ కూడా ఒక వేదిక మీద చూడడం నిజంగా చాలా గర్వకారణం. ఎందుకంటే బీసీ సోదరుల్లో ఐక్యత లేదనేది మన కదిరి నియోజకవర్గంలో ప్రతి ప్రతి ఒక్కరూ అనుకునే మాట. నిజంగా ఈరోజు ఈ యొక్క సభను చూసిన తర్వాత నిజంగా నాకంతా కరెక్ట్ కాదని ఈ బీసీ సభను నిర్బంధిస్తాము అని చెప్పేసి మా యొక్క బిడ్డ are Hariprasad చెప్పిన తర్వాత నిజంగా మనకు చాలా తక్కువ టైం ఉంది. ఒక్క రోజులోనే బీసీలందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావాలంటే నిజంగా అది చాలా కష్టమైన పని అని నేను అనుకున్నా. నిజంగా బీసీ సోదరులు ఎవరైతే కదిరి నియోజకవర్గంలో ఉన్నారో ప్రతి బీసీ బిడ్డ కాలు చేసి గెలిచిన తర్వాత ప్రతి బిడ్డ మా యొక్క విన్నపాన్ని వాళ్ళు గుర్తించి ఇక్కడికి రావడం నిజంగా చాలా గర్వకారణం. ముఖ్యంగా ఈ సభకు వచ్చేసినటువంటి మన గౌరవనీయులు పెద్దలు ఆర్ కృష్ణ గారికి, అదేవిధంగా హిందూపూర్ పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి మన శాంతమ్మక్క గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మక్బూల్ గారికి, అదేవిధంగా ఈ వేదిక అలంకరించినటువంటి మన యొక్క బీసీ సోదరులైనటువంటి మా దశరథ నాయుడు గారికి, అదేవిధంగా గార్లపేట ఎంపీపీ జగన్ గారికి, అదేవిధంగా బొత్స భాస్కర్ గారికి, మా మా యొక్క ఈ యొక్క ఆర్గనైజేషన్ ఇంత.